నామం 447వ నామము శాంతి. ఓం శాంత్యై నమః. శాంతి అంటే శమము, అంటే ఆవేశము లేకుండా ప్రశాంతంగా ఉండటమే, మనస్సుని ప్రశాంతంగా ఉండటమే శాంతి. మనకి మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదు అంటాం. అంటే అశాంతిగా ఉంటుంది. అశాంతిగా ఉన్నటువంటి మనస్సుకి శాంతిని చేకూర్చాలి. అంటే శమము, దమము మొదలైనటువంటి సమాధి షట్క సంపత్తి అంటారు. ఆ సమాధి షట్క సంపత్తి వల్ల మనస్సుకి శాంతి వస్తుంది. అంటే శమము, దమము, మనోనిగ్రహం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటే మనకి శాంతి లభిస్తుంది. శమము అంటే అంతరేంద్రియ నిగ్రహము, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహము. మనస్సుకి అనేక ఆవేశాలు, ఆలోచనలు ఉంటాయి. దుఃఖము, క్రోధము, వ్యధ, భయము ఇవన్నీ వాటి వల్ల వస్తూ ఉంటాయి. మనస్సుని వీటి నుండి దూరం చేస్తే, అంటే అశాంతి నుండి దూరం చేస్తే శాంతి. దేనికి ఒకదానికి దూరం అయితే ఒకదానికి దగ్గర అవుతామంటారు కదా. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అంటారు. శాంతి కావాలి అంటే అశాంతిని వదులుకోవాలి. అశాంతిని దూరం చేసుకోవాలి అంటే సమాధి షట్క సంపత్తిని సంపాదించుకోవాలి. అప్పుడు మనస్సు శాంతిగా ఉంటుంది. దానికి మించినటువంటి ఆనందము ఇంకొకటి లేదు. ఆ శాంతి స్వరూపమే అమ్మ. శాంతి ఎక్కడుంది అంటే మనస్సులోనే ఉంది. కాకపోతే దాన్ని కప్పేసినటువంటి అశాంతి శాంతిని బయటికి రానివ్వదు. ఇప్పుడు శాంతి విలువ, సుఖము విలువ తెలియాలి అంటే అశాంతి, బాధ, దుఃఖము వస్తే సుఖము విలువ తెలుస్తుంది. మరి అశాంతి మనం పడిన తర్వాత ఆ అశాంతి నుంచి మనం తప్పుకుంటే శాంతి విలువ, శాంతి వల్ల వచ్చేటువంటి ఆనందాన్ని మనం పొందుతాం. లేకపోతే ఎప్పుడు సుఖంగానే ఉన్నామనుకోండి, ఆ సుఖము సుఖముగా కనిపించదు, తృప్తి ఉండదు. ఇంకా ఏదో కావాలి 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 కావాలి, ఇంకా అయ్యో సుఖాలు కావాలి అంటుంది మనస్సు. ఈ శాంతి రావాలి అంటే ఏంటి? అంతకు ముందు ఉన్నటువంటి తుష్టి, పుష్టి, మతి, ధృతి ఇవన్నీ ఉంటేనే శాంతి మనకి ఉంటుంది. అప్పుడు వీటిల్లో ఏది లేకపోయినా అశాంతే కదా మనిషికి, లేదు అనేటువంటి బాధ. అలా వీటి వల్ల మనస్సు పొందేటువంటి ప్రసన్నత అంటారు. ఆ ప్రసన్నత గుణమే అమ్మ, దాన్నే శాంతి అంటారు. అదే ప్రసాద గుణము అని కూడా అంటారు. ఇవన్నీ అమ్మ అనుగ్రహం వల్ల ఇవన్నీ ఒక గుత్తిగా చెప్తున్నారు. ఆ గుత్తి అంతా, గుత్తిలో పూలన్నీ విచ్చుకుని ఉంటే దాని అందము పరిపూర్ణత ఉంటుంది. అదే గుత్తిలో కొన్ని పూలు ఇచ్చుకోలేదనుకోండి, అయ్యో అవి విచ్చుకోకపోతే పరిపూర్ణమైనటువంటి గుత్తి కాదు కదా. ఇక్కడ నామాల గుత్తి అన్నీ పరిపూర్ణమైనవే, అన్నీ చక్కగా విచ్చుకున్నటువంటి పూలే. ప్రతి నామము మనలో ఎక్కడ ఎలా ఉందో ఆ నామము పేరుతో అమ్మ మనలో ఎలా ఉందో చక్కగా తెలియజేస్తున్నారు. అలా శాంతి రూపంలో మనలో అమ్మ ఉంది. మనము నైవేద్యం పెడుతున్నాం, మనమే తింటున్నాం. ఎందుకు అక్కడ పెడుతుంది, దేవుడు ఏమన్నా తింటున్నాడా అనే భావం ఉన్నప్పుడు దేవుడు తినటలేదు, అది ప్రసాదము కాదు. మనము భక్తిగా అక్కడ పెట్టి కష్టపడి చేసి భగవంతుడికి భక్తిగా నైవేద్యం పెడితే భగవంతుడి తీసుకున్నాడు, ఇదే మనకి ప్రసాదము అనుగ్రహము అన్న భావంతో తీసుకుంటే అదే గొప్ప అనుగ్రహము, అదే గొప్ప అనుభవం కూడా. ఎందుకంటే ఆ మనస్సుకి భావం ఎలా ఉంటే మనకి అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు మనస్సుకి ప్రసాదము అనుగ్రహము అనేటువంటి భావం ఉన్నప్పుడు మనస్సు ప్రశాంతంగా, శాంతిగా, ఆనందంగా, పరమానందంగా ఉంటుంది. అట్లా అనిపించకుండా దేవుడు తింటాడా పెడతాడా, ఇవన్నీ చేయమన్నారు, చేసాము, పెట్టాము, తిన్నాడా పెట్టాడా, ఇవన్నీ చాకిరి, ఇవన్నీ ఇప్పుడు ఒకళ్ళు చెయ్యాలి పెట్టాలి అన్నప్పుడు వీళ్ళకి ఇష్టం లేనప్పుడు అట్లా చేసినా పెట్టినా అంతా అశాంతి. ఇప్పుడు ఎక్కడుంది శాంతి? లోపల ఉంది, కానీ పైన అశాంతి కప్పేసింది. అందుకని శాంతి బయటికి కనపడదు. ఇప్పుడు మనం అలా అనుకుని అశాంతిగా ఉంటే దేవుడు లేడు, అనుగ్రహము లేదు, ప్రసాదము లేదు, శాంతి లేదు. అశాంతిగా ఉన్నప్పుడు ఏదీ లేదు, ఆనందమే ఉండదు. అదే భక్తి భావంతో కష్టపడి చేసి నైవేద్యం పెడితే ఆ భగవంతుని దృష్టి పడితే చాలు, అది ప్రసాదంగా మారుతుంది. భగవంతుడు తిన్నాడా తినలేదా అనే ప్రశ్నలు ఉదయించకూడదు.
తిన్నాడు అనుకుంటే తింటాడు. ఎందుకంటే మనకి ఇక్కడ మనం పెట్టిన దాంట్లో మనం భగవంతుడు తప్పకుండా తినాలి అనేటువంటి భావం ఉన్నప్పుడు తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత చూస్తే ఎక్కడో చోట ఇట్లా తీసుకున్నటువంటి గుర్తు కనపడుతుంది మనకి. అది మన నమ్మకము, మన విశ్వాసము. నిన్న చెప్పినట్లే ఆ నమ్మకము విశ్వాసము ఉంటే తప్పకుండా భగవంతుడు తీసుకున్నట్టు మనకి చూపిస్తాడు. అదే ఆయన దృష్టి పడితేనే ప్రసాదం అని చెప్తున్నారు. ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటేనే మన జీవితం చక్కగా ఆనందమయంగా అవుతుంది. ఆ అనుగ్రహం లేకపోతే మనకి ఆ జీవనమే లేదు, ఆనందం అంతకంటే లేదు, అశాంతి మనకి ఉంటుంది. అందుకని మనలో దీపంలో నుండి వచ్చినటువంటి మసి దీపాన్ని కమ్మేసినట్లుగా దాంట్లో నుంచే వచ్చినటువంటి, మనస్సులో నుంచే వచ్చినటువంటి అశాంతి మనస్సుని ఉన్నటువంటి శాంతి, మనసు లోపల ఉన్నటువంటి శాంతిని కప్పేస్తుంది. వీటన్నిటినీ దూరం చేసుకుంటే శాంతి మనకి ప్రస్ఫుటమవుతుంది, వెలుగుతుంది. అలా మనకి శాంతి కనిపిస్తుంది, అనుభవానికి వస్తుంది. ఎలా అంటే శాంతం అంటే, శాంతిగా ఉండటము అంటే సామాన్యమైనది కాదు. అది చాలా సాధన ఉండాలి. ఇక్కడ ఇవన్నీ ఇప్పుడు కష్టపడిన తర్వాత సుఖము విలువ తెలుస్తుంది అంటున్నారు. మనము సుఖంగా ఉన్నప్పుడు ఆ సుఖము సుఖముగా అనిపించదు, భాషించదు, ఇంకా ఏదో కావాలనిపిస్తుంది. ఆ ఉన్న సుఖానికి భంగమైంది. ఇప్పుడు మనకి ఏసీ ఉంది, హాయిగా ఉన్నాం. ఒక రోజంతా కరెంటు పోయిందండి. అప్పుడు ఆ బాధ, ఆ తాపము అనుభవించిన తర్వాత అప్పుడు అబ్బా ఎంత స్వర్గంగా ఉంది, ఎంత సుఖంగా ఉన్నాము అని అప్పుడు అనుకుంటాడు. అదే కరెంటు పోకుండా ఏకంగా ఏసీలో హాయిగా కూర్చుంటే వాడికి ఆ సుఖం అలవాటైపోయి ఇంకా ఏదో కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తుంది. అది సుఖంగా కూడా భాషించదు. అందుకని ఆ సుఖానికి భంగం కలిగినప్పుడు ఆ సుఖం విలువ తెలుస్తుంది. మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలుసుకున్నవాడు గొప్పవాడు. మనిషి విలువ తెలుసుకోలేనివాడు మనిషి పోయిన తర్వాత తెలుసుకున్న ప్రయోజనం ఉండదు.
అలాగే దేనికైనా మనకి ఉన్నదానికి తృప్తిపడి దాని విలువ తెలుసుకుని మన జీవితాన్ని గడుపుకుంటూ మనకున్నదాన్ని ఇంకొకళ్ళకి పంచటంలో ఉన్నది శాంతి, మనశ్శాంతి, ఆనందము దాంట్లో ఉంటుంది. పంచుకోవటంలో ఉన్న ఆనందము, శాంతి మనం ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకున్న దాంట్లో ఉండదు అనుకుంటాడు. కానీ ఆనందమని అది పొరపాటును కూడా శాశ్వతమైన ఆనందము కాదు. మనకి ఉన్నదాన్ని మనము పంచితేనే శాంతి, ఆనందం అనేది మనకి చక్కగా లభిస్తుంది. ఈ మలాలు అనేవి పంచమలాలని మనలో ఉన్నాయి. ఆ మలాలు 5 కూడా పంచమలములు అంటారు. అట్లా కార్మిక మలము, కాయక మలము, ఆణవ మలము, మాయేయ మలము, మాయేయ మలము అని 5 మలాలు మనలో ఉన్నాయి. ఆ మలాలు పోతే శాంతి, ఆ మలాలు ఉన్నంత వరకు అశాంతి. ఇవి పోవాలి అంటే శమదమాదులు సాధన చెయ్యాలి. శమము అంటే అంతరేంద్రియ నిగ్రహము, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహము. అంతరేంద్రియాలంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఈ వీటన్నిటినీ నిగ్రహించటమే ఇక్కడ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేది మన నియంత్రించటమే శమము. ఆ మనస్సుని ఇష్టం వచ్చినట్లు పోనివ్వకుండా దాన్ని ఒక మంచి విషయం మీద, శ్వాస మీద పెట్టండి, లేకపోతే భగవంతుడి మీద పెట్టండి, ఒక నామం మీద పెట్టండి, ఒక మంచి విషయం మీద పెట్టండి. అది నియంత్రించటం అంటే దాన్ని వచ్చినట్టు పోనివ్వకుండా చెత్త చెత్త ఆలోచనల మీదకి అది పోతూ ఉంటుంది. అది చెత్త మీదకి పోకుండా శుద్ధమైనటువంటి వాటి మీద మనము దాన్ని ఉంచటమే మనస్సుని నియంత్రించటము. అలాగే బుద్ధి కూడా ఒక్కొక్కసారి వీడి బుద్ధి పెడదోవలు పడుతోంది అనుకుంటాం. ఒక్కోసారి నా బుద్ధి నాకు పని చేయలేదు, నా బుద్ధే పని చేయలేదు అంటాం. అంటే బుద్ధి పని చేయనప్పుడు సరైన నిర్ణయాలు చెయ్యం.
అదే ఇందాక అన్నట్లుగా ఆలోచన సమయము పాటిస్తే బుద్ధి పనిచేస్తుంది. అప్పుడు చక్కని పనులు చేస్తాడు, అప్పుడు వాడు బుద్ధిమంతుడు అవుతాడు. అలా బుద్ధిని కూడా చక్కగా ఉపయోగించుకోవటమే దాన్ని నియంత్రించటము. చిత్తము, ఈ చిత్తానికి రెండు గుణాలు ఉన్నాయి, చంచలం ఒకటి, చింతనం ఒకటి. ఈ చిత్తం అనేది మనస్సులో నుంచి చిత్తం వచ్చింది, అందుకని మనస్సును బట్టి ఈ చిత్తం పనిచేస్తూ ఉంటుంది. ఈ చిత్తం అనేది చింతన చెయ్యాలి. బుద్ధి నిశ్చయించిన దాన్ని చింతన చెయ్యాలి కదా, ఆ చింతన చేస్తూ ఉంటుంది. అదే బుద్ధి సరిగా పనిచేయకపోతే ఆ చింతన, మరి నిర్ణయం సరిగా లేకపోతే ఆ చింతన కూడా సరిగైన చింతన, నిర్ణయం చింతన కాదు. అలాగే ఈ చింతన నిశ్చయించిన నిర్ణయం మీద చింతన చేస్తూ చేస్తూ మనస్సులో నుంచి వచ్చినటువంటి చిత్తానికి అప్పుడప్పుడు చాంచల్యం వస్తుంది. అందుకే అంటారు చిత్త చాంచల్యం ఉంది అంటారు. అంటే చిత్తానికి చంచలత్వం గుణం ఉంది, అది అప్పుడప్పుడు ప్రదర్శిస్తూ ఉంటుంది. ఇప్పుడు దాకా నిర్ణయంగా స్థిరంగా నేను చేస్తాను అన్నటువంటి పనికి మళ్ళీ ఆకస్మికంగా నిర్ణయం మారిపోయి ఇప్పుడు దాకా అనుకున్నా కానీ నేను చేయను అంటాడు అనుకోండి, వాడికి అప్పుడు చిత్తచాంచల్యం, వీడికి ఇప్పుడు దాకా బుద్ధిగా తిన్నగా ఉన్నాడు, వీడికి చిత్తచాంచల్యం వచ్చింది, వాడి ఇంకా వీడు పనిచేయడు, మాట ఏండో అని అంటారు. అట్లా ఆ చిత్తాన్ని చంచలత్వం లేకుండా మనస్సుని మంచి వాటి మీద నిలబెట్టి ఆ నిలబెట్టిన దాని మీద బుద్ధిని నిశ్చయం చేసి ఆ నిశ్చయం చేసిన దాని మీదే మంచి వాటినే చింతన చేస్తూ ఉండటమే చిత్తాన్ని నిగ్రహించటం. అదే అహంకారం. అహంకారము కర్తృత్వాన్ని వహించి నేను చేస్తాను అని అభిమానించటము అహంకారము చేసే పని. ఆ కర్తృత్వాన్ని వహించకపోతే ఏ పని అవ్వదు, చేయలేడు. అందుకని చక్కని మంచి పనులను కర్తృత్వం వహించి నేను భక్తిగా ఉంటాను, భగవంతుణ్ణి స్మరిస్తాను, భగవంతుణ్ణి ధ్యానిస్తాను, నేను ధ్యానం చేస్తాను, నేను ముక్తి పదాన్ని పొందాలి, మోక్షాన్ని పొందాలి అనేటువంటి కర్తృత్వాన్ని పూనాలి. అదే కర్తృత్వ అహంకారాన్ని నియమించటం. ఎందుకంటే చెడు వాటికి వెళ్ళే వాటిని మంచి వైపుకి నిలపటమే, తిప్పటమే నియంత్రించటము అంటారు. అలాగే ఈ అంతరేంద్రియాలు, మరి కర్మేంద్రియాలు, బాహ్యేంద్రియాలంటే కర్మేంద్రియాలు. వాక్కు, పాణి, పాదము, వాయువు, ఉపస్సు, ఇవి కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాల్ని నియంత్రించటము అంటే ఇప్పుడు చెడు పనికి వెళ్ళేటువంటి కాళ్ళని భగవంతుని వైపు మళ్ళించటమే ఆ పాదాల్ని నియంత్రించటం. చెడు మాటలు మాట్లాడేటువంటి వాక్కుని భగవంతుని పలుకులు పలకటానికి మరల్చటము, మంచి మాటలు మాట్లాడటము. మరి చెడు మాటలు మాట్లాడి ఎదుటి వాళ్ళని హింస పెట్టేటువంటి మాటలు మాట్లాడేటువంటి నోటిని మంచి మాటలు మాట్లాడి వాళ్ళలో ఉన్నటువంటి బాధని తగ్గించగలిగేటువంటి మాటలను మాట్లాడటమే వాక్కుని నియంత్రించటము, నియమించటము అని. అంటే మన అదుపులో ఉన్నాయి అంటే మనకి మంచి మార్గంలో నడుస్తున్నాయి అని అర్థం అన్నమాట. అలాగే చెయ్యి ఉంది, చేతితో కొట్టవచ్చు, తిట్టవచ్చు, చంపవచ్చు, తర్వాత వైద్యం చేసి ప్రాణము పోయొచ్చు, అన్నం పెట్టి ప్రాణము నిలపచ్చు, సేవ చేసి వాళ్ళకి ఆహ్లాదాన్ని కలిగించవచ్చు, ఆనందింపజేయచ్చు, ఎన్నో చెయ్యొచ్చు. అలా హింస పెట్టేటువంటి పనులు, చెడ్డ పనులు చేయకుండా ఒకళ్ళలో ఉన్నటువంటి పరమాత్మ, ఒకళ్ళకి మంచి చేశాము, వాళ్ళు ఆనందించారు అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి పరమాత్మకి మనము సేవ చేస్తే ఆ పరమాత్మ ఆనందించాడు. ఆ పరమాత్మ ఆనందిస్తే కలిగే భాగ్యం కంటే ఇంకేమీ ఉండదు. అదే మనకి మహాభాగ్యం. ఆ ఆనందమే మనకి ఆశీస్సులై తిరిగి వస్తుంది. మనకి ఇంతంతై ఆనందం మళ్ళీ తిరిగి మనకి రెట్టింపై వస్తుంది, ఆనందానుభూతి వస్తుంది. అలాగే కాళ్ళు మరి ఎక్కడికో చెడు పనులకు, చెడుకు వెళ్ళేటువంటి ఆ కాళ్ళని దేవాలయానికి వెళ్ళటము, మంచి పనులకు వెళ్ళేటువంటి అలవాటుని చెయ్యటము, చక్కగా మా కాళ్ళని మంచి పనులకు ఉపయోగించటమే. భగవంతుడు శరీరాన్ని మనకి ఇచ్చింది, మనకి ఎవరిచ్చారో వాళ్ళని మనము మళ్ళీ తలుచుకోవాలి కదా. అదే కదా కృతజ్ఞత భావము. అదే వాళ్ళకి అనుగ్రహాన్ని, వాళ్ళ అనుగ్రహాన్ని మనము పొందుతాము మళ్ళీ. ఇప్పుడు ఒక అనుగ్రహం ఉంటేనే మనకు ఒకటి ఇచ్చారు, ఆ ఇచ్చిన దానికి మనము కృతజ్ఞత చూపించి వాళ్ళ యందు భక్తి గౌరవాలతో ఉంటే ఇంకా ఇంకా ఇస్తారు. అప్పుడు ఇంకా ఇంకా ఆనందాన్ని ఇస్తారు, ఆనందాన్ని పొందుతాము, అనుభవాన్ని పొందుతాము. ఇంకా ముక్తి అంటే పై పై మెట్లు ఎక్కగలుగుతాము. అలా మంచి పనులతో మంచి మనస్సుతో ఉంటే పై మెట్లు ఎక్కిస్తూ ఉంటాడు భగవంతుడు. అలా ఈ బాహ్యేంద్రియాలు అంతరేంద్రియాలని నియమించటము అంటే వాటి ఇష్టం వచ్చినట్టు పోనివ్వకుండా మన అదుపులో ఉంచుకోవటము, అటు పోయేదాన్ని గోతిలోకి పోయేదాన్ని కొండ ఎక్కించటము. కొండ అంటే ఊర్ధ్వముఖం, గొయ్యి అంటే అధోముఖం. అంటే అధోముఖం అంటే లోతుకి వెళ్ళిపోవడం. ఇప్పుడు బాహ్య దృష్టి, అంతర్దృష్టి అంటారు. బాహ్య దృష్టి అంటే విషయాలోలత్వంలో పడిపోయి, విషయ లంపటంలో పడిపోయి జన్మలెత్తటం. అంతర్ముఖము అంటే మనకి ఈ పరమాత్మ ప్రపంచాన్ని చూడటం. అంతర్ముఖం అంటే అన్నిటిలో ఉన్నటువంటి చైతన్యాన్ని దృష్టిలో పెట్టుకోవటమే అంతర్ముఖం. అదే మనకి నిజమైన శాంతిని ఇస్తుంది. శాంతిని ఇవ్వాలి, మనకి శాంతి కావాలి అంటే అదే అంతర్ముఖమే మనకి శాంతిని ఇస్తుంది. ఇంద్రియ నిగ్రహమే శాంతిని కలుగజేస్తుంది. ఇంద్రియాలు అంటే గుర్రాలు అనుకోండి. మనము బండి మీద ఉన్నాం, ఆ గుర్రాలు కళ్ళాలు మన చేతిలో ఉంటే ఆ గుర్రాలతోనే మన లక్ష్యాన్ని చేరతాం. మన చేతిలో కళ్ళాలు లేకుండా ఆ బండి పూంచి ఆ గుర్రాలకు వదిలేస్తే అవి దాని ఇష్టం వచ్చినట్టు అది, దేని ఇష్టం వచ్చినట్టు ఇటు ఎటు పడితే అటు అన్నీ తలో పక్కకి పరిగెత్తి ఆ బండి మీద ఉన్నటువంటి మనల్ని శుభ్రంగా ఏ గోతులోకో ముళ్ళల్లోకో తుప్పల్లోకో పడేస్తాయి. అయ్యే గుర్రాలు, అయ్యే బండి, అదే మనిషి. ఆ గుర్రాల యొక్క కళ్ళాల చేత్తో పట్టుకుంటే చాలు, చక్కగా మనము వెళ్ళవలసిన లక్ష్యానికి ఆ గుర్రాలే తీసుకెళ్తాయి. అంటే గుర్రాల్లో తేడా లేదు, మనం పట్టుకోవటంలో వదిలేయటంలోనే తేడా ఉంది. ఆ కళ్ళాలు మన చేతిలో పట్టుకుంటే మనము ఎటు కావాలంటే అటు నడుస్తాయి. కళ్ళాలు వదిలేసి వాటి ఇష్టం వచ్చినట్టు మనం ఉంటే, వదిలేస్తే, వాటి ఇష్టానికి వదిలేస్తే మనల్ని అధోగతిలో పడేస్తాయి. అందుకే ఇంద్రియ నిగ్రహము ఉండాలి. ఇంద్రియ నిగ్రహమే భగవంతుని విగ్రహానికి దగ్గర చేస్తుంది. ఆ విగ్రహానికి దగ్గర అవ్వటమే మనోనిగ్రహానికి దగ్గర అవుతాము. ఆ మనోనిగ్రహము, ఆ మనస్సు యొక్క నిశ్చలతే ముక్తికి మార్గమవుతుంది. అందుకని దాంట్లోనే శాంతి, పరమశాంతి మనకి దాంట్లోనే ఉంది. అందుకని శమదమాదులు ఉండాలి. ఈ శాంతి అనేది ఉండాలి అంటే ఏం చెప్పాను? తుష్టి, పుష్టి, ధృతి, మతి అన్నీ కూడా చక్కగా ఉంటేనే ఇవన్నీ కూడా మనకి చక్కగా ఉంటాయి. ఇక్కడ మలములు 5 మలములు అన్నారు కదా, ఆ మలములు గురించి రేపు చెప్పుకుందాం. ఈ మలములంటే పంచ మలముల గురించి రేపు మనం వివరంగా చెప్పుకుందాం. ఈ రోజుకి సమయం అయిపోయింది కదా. అటువంటి శాంతి రూపేణ సంస్థిత అమ్మ శాంతి రూపంలో మనలోనే ఉంది. ఎక్కడో ఉన్న అమ్మ మనకి అందదు, మనకి తెలియదు, మనకు కనపడదు అనుకుంటాం అజ్ఞానం. ఇదే ఈ నామాల ద్వారా, విచారణ ద్వారా తెలుసుకున్నటువంటి జ్ఞానము ద్వారా మనకి అమ్మ దర్శనం రోజూ అవుతుంది. ప్రతి నామంలోనూ మనకి అమ్మ దర్శనం ఇస్తోంది. ఎక్కడున్నావమ్మా అంటే నీలోనే ఉన్నానమ్మా అంటోంది. ఆ శాంతి అనేది శాంతి రూపంలో మనలోనే ఉండి అమ్మ మనకి పరమశాంతిని మనకి ఇవ్వటానికి, అనుగ్రహించటానికి సిద్ధంగా ఉంది. అటువంటి సిద్ధంగా ఉన్నటువంటి తల్లి కాంతి, కాంతి శాంతి. ఆ శాంతి మాతని మనము అనుగ్రహించమని ప్రార్థిస్తూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.